ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో సాయిబాబాను ఎలా పూజిస్తే ఏం ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిబాబాను ఎలా పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో సాయిబాబా గురించిన రాసిన శాస్త్రాల్లో పేర్కొన్నారు. సాయిబాబాను పూజించే వాళ్ళలో చాలామంది ఆ పద్ధతులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించినప్పటికీ వాటి వెనుకున్న ప్రాముఖ్యత, ప్రాశస్త్యం ఏంటనేది మాత్రం కొంతమందికే తెలిసి ఉంది. సాయిబాబాను ఎలా పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో సాయిబాబా గురించి రాసిన శాస్త్రాల్లో పేర్కొన్నారు. సాయిబాబాను పూజించే వాళ్ళల్లో చాలామంది ఆ పద్ధతులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించినప్పటికీ వాటి వెనుకున్న ప్రాముఖ్యత, ప్రాశస్త్యం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాము. శాస్త్రాల్లో పేర్కొన్న వివరాల ప్రకారం పూజా విధానంలో ఏ ఏ పద్ధతి వెనుక ఎలాంటి ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శాస్త్రాల ప్రకారం సాయిబాబాకు దీపారాధన చేస్తే బుద్ధి బలం కలిగి పాపాలు నశిస్తాయి. సాయిబాబాను ధూపం వేయడం వల్ల ధనప్రాప్తి లభిస్తుంది. సాయిబాబాకు ధూపం వేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. మనసులోని చెడు ఆలోచనలు నశించి సన్మార్గం వైపు ప్రయాణిస్తారు. షిరిడి సాయికి గంధం సమర్పిస్తే పుణ్యం కలుగుతుంది. సాయినాథుడికి తాంబూలం సమర్పించడం వల్ల ఆ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. సాయిబాబాకు నైవేద్యం సమర్పించడం వల్ల ఆయుష్ పెరిగి జీవితంలో మానసిక సంతృప్తి లభిస్తుంది. కర్పూరంతో హారతి ఇస్తే అది అజ్ఞానపు చీకటిని చీల్చుతుంది అని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకాలు ఎన్ని రకాలు, ఏ ఏ ఫలితాలు అంటే శ్రీ సాయిబాబాకు భక్తితో అభిషేకం చేస్తే మనసు పరిశుద్ధమవుతుంది. అయితే అభిషేకంలోనూ ఒక్కొక్కరికి ఒక్కో రీతిలో ఆ దేవుణ్ణి కొలుస్తారు. శాస్త్రాల ప్రకారం ఏ ఏ పద్ధతిలో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాయిబాబాకు జలాభిషేకం చేస్తే ముక్తి, భక్తి కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. క్షీరాభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది.
తేనెతో సాయిని అభిషేకిస్తే గొప్ప ధనవంతుడు అవుతాడు. పంచదార పాలతో అభిషేకిస్తే మహామేధావులు అవుతారు. చెరుకు రసంతో అభిషేకిస్తే సర్వ విధాల సంతృప్తి కలుగుతుంది. దేవుడిని ఆరాధించడంలో ఇలా ఒక్కో పద్ధతి వెనుక ఒక్కో కారణమే ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఏ అభిషేకం, ఏ పూజ ఎలా చేసుకుంటే ఫలితాలు ఎలా వస్తాయని ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ చూస్తూనే ఉండండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సాయిరామ్.